Chiranjeevi, comedian Ali mega ఫ్యామిలీతో చాలా స్నేహంగా ఉంటారు. ముఖ్యంగా పవన్ కళ్యాణ్తో Ali ఫ్రెండ్షిప్ గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. Ali, పవన్ కళ్యాణ్లు బెస్ట్ ఫ్రెండ్స్. పవన్ కళ్యాణ్ సినిమాల్లో దాదాపు ఆలీ ఉండాల్సిందే. పవన్ సినిమా అంటే Ali కోసం ఒక క్యారెక్టర్ ప్రత్యేకించి రాసేవారంటే వీళ్ళిద్దరి బాండింగ్ ఏ రేంజ్లో ఉండేదో అర్థం చేసుకోవచ్చు. అయితే పవన్ రాజకీయాలలో వెళ్లినప్పటి నుండి వీరి బాండింగ్కి కాస్త బీటలు వారాయి. ఆలీ పవన్ కళ్యాణ్ని కాదని ప్రత్యర్థి పార్టీలో చేరి జనసేన పార్టీపై విమర్శలు గుప్పించడంతో కొంత రిలేషన్ దెబ్బతింది. అయితే ఆలీ కొద్ది రోజుల క్రితం రాజకీయాలకి గుడ్ బై చెప్పారు. ప్రస్తుతం సినిమాలపైనే ఫోకస్ చేశారు. అయితే ఆలీకి మెగాస్టార్ చిరంజీవి ప్రత్యేక బహుమతి పంపడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఆలీ పవన్ కళ్యాణతోనే కాకుండా చిరంజీవితోనూ సన్నిహితంగా ఉంటారు. వారిద్దరు కలిసి చాలా చిత్రాలలో నటించి మెప్పించారు. కొన్ని సందర్భాలలో ఆలీ చిరంజీవిపై తనకున్న అనుబంధాన్ని కూడా చాటుకున్నారు. ఈ నేపథ్యంలో మెగాస్టార్ చిరంజీవి ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా తన తోటలో పండిన మామిడి పండ్లను ప్రత్యేకంగా ప్యాక్ చేసి పంపారు. అయితే ఈసారి ప్రత్యేకత ఏమిటంటే మామిడి పండ్లతో పాటు చిరంజీవి అర్ధాంగి సురేఖ వంటలను కూడా పంపించారు. అత్తమ్మాస్ కిచెన్ నుంచి ఆవకాయ పచ్చడితో పాటు పులిహోర, ఉప్మా, కేసరి, రసం, పొంగల్ వంటి రెడీ టు మిక్స్ పొడులను కూడా పంపించారు. చిరంజీవి నుండి వచ్చిన ప్రత్యేక బహుమతి వీడియోను Ali అర్ధాంగి జుబేదా తన యూట్యూబ్, సోషల్ మీడియా ఖాతాలలో పోస్ట్ చేయడంతో ఈ విషయం అందరికీ తెలిసింది. చిరంజీవి తమపై ఉన్న ప్రేమతో ఇవన్నీ పంపించడం చాలా సంతోషంగా ఉందని జుబేదా అన్నారు. ఇక చిరంజీవి ప్రస్తుతం Anil Ravipudi మూవీతో బిజీగా ఉన్నారు. ఇటీవల తొలి షెడ్యూల్ కంప్లీట్ చేసిన చిరు ఇప్పుడు రెండో షెడ్యూల్ కోసం సిద్ధంగా ఉన్నారు. మరోవైపు చిరు నటించిన విశ్వంభర చిత్రం రిలీజ్కి సిద్ధంగా ఉంది. A post shared by Zubeda Ali at Zubeda's page.